ఎక్కడా కూడా కులం చూడలేదు, మతం చూడలేదు, ప్రాంతం చూడలేదు, వర్గం చూడలేదు, పార్టీలు చూడలేదు. కులాలకు పార్టీలకి అతీతంగా ప్రతి ఒక్కళ్ళకు కూడా సంక్షేమ కార్యక్రమాల రూపంలో ప్రతి కుటుంబానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ పార్టీ సహాయం చేసింది. మీ కుటుంబంలో సహాయం అందుంటే తప్పకుండా వైఎస్ఆర్ పార్టీకి ఓటేసి నన్ను మనస్ఫూర్తిగా గెలిపించాలని కోరుతా ఉన్నాను. గడిచిన నాలుగు ఎలక్షన్స్లో కూడా మీ యొక్క మద్దతుతోటి, మీ యొక్క ఆశీస్సులతోటి నేను మంచి మెజార్టీతో నన్ను గెలిపించారు. మీ అందరికీ ధన్యవాదాలు. వరకపుడిశాల ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకు సంబంధించి వరకపుడిశాల ప్రాజెక్టుకి పూర్తి అనుమతులు తీసుకొచ్చి పనులు ప్రారంభించాం. మళ్ళీ మీ ఆశీస్సులతోటి మరి ఒకసారి నన్ను మళ్ళీ గెలిపించాలని కోరుతా ఉన్నాను. నన్ను గెలిపిస్తే ఇదే విధంగా కూడా మాచర్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసే విషయంలో మీ సహకారంతో ముందుకు పోతానని తెలియజేస్తాను.
మీ ఎజెండా కుర్చీ జనమే ఇవ్వాలన్నది.
PinnelliRamaKrishnaReddy వేసిన బోరే ఈ బావికి వస్తున్నాయి. అందరం ఇబ్బంది లేకుండా తాగుతున్నాం, ఇబ్బంది ఏం లేదు.
ఆ కమిటీల వల్ల ఒక టిప్పు ఆ కమిటీలు తీసేసినాక పద్నాలుగు పింఛన్లు వచ్చినాయి ఒకేసారి. చంద్రబాబు నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చిన తర్వాత నేను అందరికి మంచి చేస్తున్నా, నేను బాగా చేస్తున్నా, నీకు ఎవరికి ఏం అన్యాయం చేసినావంటే నువ్వు అన్యాయం చేసినావు చేయలేదు, వాళ్ళ ప్రభుత్వంలో వాళ్ళకి అందరికి పింఛన్లు వస్తున్నాయి, ఐదుగురు కమిటీలు ఉండరు, వచ్చిన పింఛన్ వాళ్ళు వాళ్ళు ఇచ్చుకోవటానికే తన్నుకుంటారుగా, మరి ఎవరికైనా ఇచ్చారా? ఆ కమిటీలే ఇచ్చుకుంటారు, మాకు ఇచ్చారా? ఇయ్యలేదుగా. ఇయ్యే దానివల్ల ఆగిపోయింది.
ఇప్పుడే అందరికి
నువ్వేం చేసినావు మాకు? ఏం చేయకపోబట్టి మాకు ఆగిపోయినాయి. ఆగిపోతే తర్వాత గంట మాట్లాడిన తర్వాత తర్వాత తీసేసినాక పద్నాలుగు పింఛన్లు వచ్చినాయి ఈ ప్రభుత్వం వాళ్ళకి. అప్పుడు వరకు అరవై సంవత్సరాలు వస్తే పెట్టుకున్నాం.
ఇంటికి వచ్చి ఇచ్చిపోతాం.
అప్పుడు పెట్టుకుంటే ఆ కమిటీలు ఉండరు కాబట్టి వాళ్ళు వాళ్ళే వాళ్ళ వాళ్ళకి వాళ్ళ వాళ్ళకే పెట్టుకోరు కమిటీలు. ఆ ఈ ఐదు సంవత్సరాల నాడు పెట్టి కూడా లాస్ట్కి చంద్రబాబు దిగిపోయే టైంలో లేదు, ఆయన రెండు నెలలకు దిగిపోతారన్నాక ఆ పద్నాలుగు పింఛన్లు వచ్చినాయి. ఆడికి పోయి తీసుకోవాలి, సచివాలయం ఉంది కదా అప్పుడు ఆడ, ఇది అదేంది పంచాయత్ ఆఫీసు, దాంట్లో పోయి తీసుకోవాలా. ఈ ప్రభుత్వంలో అయితే తీసుకునే పని లేదు, వారంటీలు ఇస్తారు, ఇంటికి వచ్చి వాళ్ళే ఇస్తారు.
ఇంటింటికి వచ్చి ఇస్తారు ఇస్తారు
ఏ అవసరాలైనా సంతకాలు కూడా వాళ్ళే పెట్టించుకున్నారు.
ఇప్పుడు బియ్యం అయినా పింఛన్ అయినా రాసుకునే అయినా ఇళ్ళకొచ్చి రాసుకుంటారు, పింఛన్లు ఇస్తున్నారు అయ్యా, ఇబ్బంది లేదు. బియ్యం అయినా ఇళ్ళకొచ్చి అందరూ చూపించుకొని పోతారు, వాళ్ళ ఇంటికే పోవాలని లేదు. ఏడుండయ్యా చంద్రబాబు నాయుడు, మేము వేసేది అయినా కానీ వచ్చే వేస్తాం మేము,
మాకు జగనే కావాలి,
మేమేయం, మాకు జగనే
మాకేం
ఆయనే కావాలి.
కావాలి.
పని ఆయన.
మాకు ఆ ప్రభుత్వంలో మాకేం మంచి జరగలేదు, మాకే ప్రభుత్వమే నచ్చింది, మేము దీనికే ఓటేస్తాం.
అంటే మా లేవు. మేము నీళ్ళ కోసం ఇబ్బంది పడుతుంటే రెండు వేల నాలుగులో రామకృష్ణారెడ్డి గారు మాకు బోరింగ్ వేయించారు.
బోరింగ్ చేపిస్తే ఆ బోరింగ్ అక్కడ వేపించిన బోరు నీళ్ళు ఈ బావికి నడిపిస్తుండ్రు. ఈ బావిలో ఊరు మొత్తం మోటార్లు వేసుకొని ఈ బావిలోనే తాగుతురు నీళ్ళు. ఇప్పుడు దానికి కూడా నీళ్ళకి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఎండాకాలం టైం కాబట్టి ఇది ఈ సంవత్సరం వర్షాలు లేవు, దానికి ఎవరమేం చేయలేము. ఆయన ఏం చేయలేరు, జగన్మోహన్ రెడ్డి ఏం చేయలేరు, ఎవరేం చేయలేరు. కాలువ అన్నాం, కాలువ అంటే అది మనకి ఇప్పుడు దబక్కిన బోరింగ్ అది ఏపీలో. ఆ కాలువ రావాలంటే ఆ టైంలో కరోనా వచ్చింది. కరోనా టైంలో ఆయన బయ ఎవరు బయటికి రాలేదు. నాడు టైంలో ఆయన ముఖ్యమంత్రి అయినప్పుడు తెస్తా తెస్తా కాలువ తెస్తా అన్నాడు, తేలేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అని వచ్చిన తర్వాత నేను తెస్తా ఇస్తా కంపల్సరిగా సంవత్సరం లోపు నీ కాలువ తెస్తా అని అంటుంది జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చాలా ఇంతకుముందు ఆయనే కదండి ఫస్ట్ నేనే చేస్తా, నేను నీళ్ళు తెస్తా, కాలువ తెస్తా అన్నాడుగా, తేలేదుగా చంద్రబాబు నాయుడు. ఇంకా మళ్ళీ నమ్మి ఎవరేస్తారు ఓటు ఆయన అంటుండు, నేను నేను తెస్తా కాలువ నాకు వేయండి, నన్ను గెలిపియండి అన్నాడు. ఆయన గెలిపించినాం. ఈరోజు పులిలాగా వస్తుండు, నేను తెప్పిస్తా అంటుండు, పని కూడా మొదలు పెట్టిండు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళా కూడా మాకు ఆయనే కావాలి, మేము ఆయనకే ఓటేస్తాం, ఆయనే గెలి. ఇప్పుడు నీళ్ళంటే నీళ్ళకి ఇబ్బంది అంటే ఇబ్బంది ఏం లేదండి. ఇప్పుడు నీళ్ళు లేవని చెప్పినాం మొన్న, చెప్తే బోరింగ్ శాంక్షన్ చేస్తా వేయించుకోండి అన్న రామకృష్ణారెడ్డి అన్న. వేయించుకోమంటే ఇప్పుడు నీళ్ళు పడతాయో పడవో అని మేమేం చెప్పినామంటే, అన్న మాకు పడతాయో పడవో ట్యాంకర్లు తేండి, ట్యాంకర్లతో తోలండి, రోజు బావిలో ఒక ఆరు ట్యాంకర్లు పోయండి, అటు ఎరకలకి వెళ్ళి రెండు ట్యాంకర్లు పోయండి, సరిపోతాయి. ఈ నాలుగు నెలలు అటు చూడండి, వర్షం పడిపోతే తర్వాత బోరింగ్ వేపిద్దు అని అడిగినాం మేము. అడిగితే సరేనమ్మా మీకు ట్యాంకర్లు పంపిస్తాం, నీళ్ళకైతే ఇబ్బంది పడినాను మిమ్మల్ని, మీకైతే నీళ్ళు నీళ్ళకై నేను అసలు మీ మిమ్మల్ని ఇబ్బంది, మా ఊర్లో నీళ్ళు తాగి ఎవరు ఈరోజునాలు లేవు, వాంతులు లేవు, ఎవరు ఇబ్బంది పట్టలేదు. ఎందుకంటే మళ్ళా అబద్ధం. మాకు ఈ ప్రభుత్వం కూడా బాగానే బాగానే చూస్తుండో, రాక పథకాలు కూడా అన్నీ వస్తున్నాయి, రాని పథకమే లేదు.
అవి అయితే లేవులేండి.
కరోనా వచ్చినప్పుడు మనమే బయటికి వెళ్ళలేదు ఎవరము, కరోనా వచ్చిందని మనం బయటికి వెళ్ళినప్పుడు ఎవరైనా ఎట్ట చేస్తారండి. ఇప్పుడు కరోనా పోయింది కాబట్టి ఇప్పుడు ఏమంటుండంటే నీ పనులు మొదలు పెట్టిండు, చేస్తుండు, నేను చేపిస్తా, మీకెందుకు నీళ్ళు కాలువ తెప్పిస్తా అని రామకృష్ణారెడ్డి గారు పోరాడుతుండు. జగన్మోహన్ రెడ్డి అంటుండు, మళ్ళా జగన్మోహన్ రెడ్డి రావాలి, కాలువ రావాలి, మరి మా పల్నాడు జిల్లా పులి జిల్లా కావాలి. అది.
జగన్ వస్తే వానలు పడతాయి, చంద్రబాబు వస్తే వానలు పడతాయి. సింగపూర్ వాళ్ళు మునుపు చేసిన పద్నాలుగేళ్ళు ఏం మార్చిండు అతను? మునుపు రుణమాఫీ నేను చేయలేదుగా, రెండు కిస్తీలు ఎగదెంగిండుగా. జగన్ పథకాలు బాగానే చేస్తాడు, అందుకని నమ్ముతాను.
ఏంది ఆయన చేసింది? తొంభై ఆరులో శంకుస్థాపన చేసిపోయినావు. ఇప్పుడు వచ్చి నేను చేస్తానంటే ఎవడు నమ్ముతాడు? ఒక్క అవకాశం ఎందుకు ఇస్తాం? నువ్వు మళ్ళా అట్లా చెల్ల పలపనేసి మళ్ళీ పోతే మళ్ళీ ఇప్పుడు ఎప్పుడుకో వస్తావు. ఈ లోపల మేము లాభాలు వచ్చిన మళ్ళీ మనం మొత్తుకోవాలి. ఏంది కావాలి మాకు? మళ్ళీ జగన్ వస్తే మళ్ళీ వచ్చిన దాన్ని కొద్దిగా మళ్ళీ నీళ్ళు నడుపుతాం అంటుండ్రు. రేపు నువ్వు గెలిచిన అనుకో, నువ్వు మమ్మల్ని పట్టించుకుంటావా? రాకెట్ నాటికి వేసిన నాలుగు తడవలు వేసినారు, వాళ్ళు ఎందుకు పట్టించుకోవాలి అండా అని కూడా. అందుకని మేము మళ్ళీ మాకు జగన్ బాబే వస్తే ఆ నీళ్ళు అనేది మళ్ళీ కొద్దిగా ఆశ ఉంటుంది జనం. ఆయన చేసిండు రామకృష్ణారెడ్డి నాలుగు బోర్లు వేయించిండు, పట్టకాడ పట్టకాడ పడుతున్నాయి, వెయ్యి అడుగులు వేసినా పడతాయి.
సమస్య అయితే ప్రస్తుతానికి అయితే లేదండి. రెండు వేల నాలుగు దగ్గర నుంచి పిన్నెల్లి వాళ్ళ కుటుంబం వాళ్ళు వేసిన బోరుతోటే ఊరు బయట బోరు నీళ్లు పడతాయి. ఊర్లో ఎక్కడ వేసినా పడవు. లోయపల్లి పోయే దారిలో సెంటర్లో వేసారు బోరు. అక్కడ నుంచి నాలుగు సంవత్సరం రెండు వేల నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా పిన్నెల్లి కుటుంబం వేసిన బోర్లతోటే ఈ ఊర్లో నీళ్లు తాగుతున్నాం. అక్కడ బోరు వేస్తే అక్కడ నుంచి వచ్చి నీళ్లు ఇటు నుంచి బావిలో పడతాయి. బావిలోంచి ఇక్కడ అవసరమైన వాళ్ళు ఇక్కడ పట్టుకుంటారు. మిగతా ఉన్నాయి బావిలో స్టాక్ అవుతాయి. తర్వాత ఈ మోటార్ల ద్వారాగా ప్రతి ఇంటికి వెళ్ళిపోతుంటాయి. ఎవరికి కావాల్సిన వరకు వాళ్ళు పెట్టుకుంటారు. వాస్తవంగా ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో కొంచెం నీళ్లు సరిపోవట్లేదు అన్న అని చెప్తే మన బ్రో బోర్ ఒకటి ప్రపోజల్లో పెట్టిండు. మీరు బోర్ అయితే బోరే ఇచ్చుకోండి, లేకపోతే వేరే ఆల్టర్నేట్ ఏదైనా ట్యాంకర్ కానీ ఏదన్నా ఎవరన్నా నీళ్లు అమ్మే వాళ్ళు ఉంటే కొని బోరు దానికి లైన్ చేయండి, నెలకి ఎంత అయితే అంత నేను బిల్లు పెట్టి డబ్బులు ఇప్పిస్తాను అని చెప్పాడు. దానికి వీళ్ళు అబద్ధ ప్రచారాలు చేస్తున్నారు. ఇక్కడ వాంతులు విరోచనాలు అయ్యినది మా ఊర్లో ఇంత మటుకు ఎక్కడా లేదు. సంక్షేమ పథకాల విషయంలో వచ్చేసరికి మన సచివాలయంకి వచ్చేసరికి మాది చిన్న ఊరన్న, పంతొమ్మిది కోట్లు వచ్చినాయి ఇప్పటి వరకు ఈ ఐదేళ్లలో. ఇప్పుడు పెన్షన్లకి దేనికైనా పార్టీ అనేది చూసేది లేదు. ఏ పథకం అయినా అర్హత ఉందా లేదా, ఊర్లో ఎవరన్నా డిస్టర్బెన్స్ చేసినా కానీ అరే వాళ్ళకి అర్హత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు, మా ఎమ్మెల్యే గారు ఎవరికి అర్హత ఉన్నా వాళ్ళకి ఇచ్చేయాల్సిందే, అది జగనన్న చెప్పిందిరా, మనం ఆపడానికి వీలు లేదు. ఏ ఒక్కరిది అర్హత ఉంటే ఎవరికైనా ఇవ్వకుండా ఆపడానికి వీలు లేదు. అది రేషన్ కానీ, పెన్షన్ కానీ, ఈబీసీ నేస్తం కానీ, ఆసరా కానీ, డ్వాక్రా రుణమాఫీ కానీ ఏదైనా ఆపడానికి వీలు లేదు. మా ఎమ్మెల్యే గారు కానీ జగన్మోహన్ రెడ్డి ఏది చెబితే అది మనం చేయాలి. ఎవరితో అందరితోటి మనం మంచిగా ఉండాలి, కలుపుకొని పోవాలి. మన పార్టీ అయినా కాకపోయినా మనం చేసిన సంక్షేమ పథకాలకి నెక్స్ట్ మనకి ఓటేయాలి. అది మా ఎమ్మెల్యే గారి పథకం లక్ష్యం.
పేదలకి బాగానే ఉపయోగపడుతున్నాయండి అవసరానికి. అమ్మఒడి అమ్మఒడి ప్రతి ఒక్కరికి పడ్డాయి. మరి రైతు భరోసా పడ్డాయి. మరి పద్దెనిమిది వేల ఐదు వందలు పద్దెనిమిది పద్దెనిమిది వేల ఐదు వందలు నలభై ఐదు సంవత్సరాలకి చాలామందికి పడ్డాయి. ఇంక అంతకాడికి ఏం పడతాయండి? జగన్మోహన్ రెడ్డి రావాలి. పేదలకి అభివృద్ధికి కానీ, పేదలకి ఏదన్నా సహాయం చేయాలన్నా కానీ జగన్మోహన్ రెడ్డి రావాలి. బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు, వచ్చిందా? ఒక్కటి రాలే. మరి ఇప్పుడు ఎట్లా నమ్ముతారండి? రైతులకి ఏం చేశాడు? రుణమాఫీ లాస్ట్లో ఏది ఎన్నికల కోడ్ పడ్డప్పుడు వేస్తే నమ్ముతారండి? జగన్మోహన్ రెడ్డి మొత్తం పర్మిషన్ మొత్తం తీసుకొచ్చారు కదా, శ్రీకృష్ణదేవరాయలే గవర్నర్ ఉన్నాడు కదా. మరి ఇప్పుడు మొదలుపెట్టారు, అది డూబ్ అయితే ఎవరికి పర్మిషన్ లేనిది మిషన్లు బానిస్తారు అక్కడికి ఫారెస్ట్ వాళ్ళు.
ఇంకో సంవత్సరంలో అయిపోద్దండి. ఇప్పుడు మొదలుపెట్టి చేస్తున్నారు కదా, వాళ్ళు వచ్చి ఏం చేస్తారు? మొదలుపెట్టి చేసేటప్పుడు ఇంతకుముందు చేయొచ్చు కదా. అందరూ చాలా మంది వచ్చి శంకుస్థాపన చేశారు, పోయారు. ఇప్పుడు అంత పర్మిషన్ అంత ఒకే అయింది, ఆల్రెడీ పని స్టార్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి మొత్తం క్లియరెన్స్ చెప్పాడు కదండి, మీకు కాలువకి పర్మిషన్ వచ్చేసింది, మొదలుపెట్టారు, ఇంకా ఎవరు ఆపటానికి వీల్లేదు కదా.
పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.